Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో జనవరి 1వ తేదీ సాయంత్రం 5 గంటలకు దర్శనాపురి వనితా వాసవి క్లబ్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవ సభ నిర్వహించడం జరుగుతుందని దర్శనాపురి వనితా వాసవి క్లబ్ నూతన అధ్యక్షురాలు దేశు సంధ్యారాణి తెలిపారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవం మునగా ఆంజనేయులు, మునగా నీలిమ, రీజియన్ సెక్రటరీ కొల్లా సుజాత, మునగా మహాలక్ష్మి ఆధ్వర్యంలో జరుగుతుందని సంధ్యారాణి తెలిపారు. బుధవారం సాయంత్రం వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఆహ్వాన పత్రికలను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శనాపురి వనితా వాసవి క్లబ్ నూతన అధ్యక్షురాలు దేశు సంధ్యారాణి, నూతన ప్రధాన కార్యదర్శిగా కొల్లూరి సుశీల, నూతన కోశాధికారిగా తెల్లాకుల సత్యలక్ష్మిల పదవుల ప్రమాణ స్వీకారం జరుగుతుందని, వీరితో పాటు కమిటీ మెంబర్లు కూడా ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుందని, ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి అందరూ తప్పనిసరిగా హాజరు కావాలని సంధ్యారాణి తెలిపారు. తొలుత నూతన కార్యవర్గం ఆహ్వాన పత్రికలను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ముందు పెట్టి పూజా కార్యక్రమం చేసి అనంతరం ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించడం జరిగింది. 1వ తేదీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగిన వెంటనే సాయంత్రం 7 గంటలకు జబర్దస్త్ టీం వంటలక్క మోహన్ కార్యక్రమం జరుగుతుందని సంధ్యారాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శనాపురి వనితా వాసవి క్లబ్ మహిళా సంఘం నాయకులు కొల్లూరు సుశీల, తెల్లాకుల సత్యలక్ష్మి, పోలేపల్లి సౌజన్య, పువ్వాడ అరుణకుమారి, మహేశ్వరి, అచ్యుత లక్ష్మీ ప్రసన్న, సూర్య పద్మావతి, కట్టమూరి ఈశ్వరి, తల్లం సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి.
వెళ్దాము, తొందరగా వెళ్ళేసి వద్దాము పాప.
నా పేరు దేశ సంధ్యారాణి. ఈ వాసవి వనితా క్లబ్ దర్శనాపురి తరపున మేమందరము 1వ తారీఖున నిర్వహించబోతున్నటువంటి ఈ ఇనాగరేషన్కు మునగా ఆంజనేయులు గారైనటువంటి ఆర్సీ గారి ఆధ్వర్యంలో మమ్మల్ని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నేను దేశ సంధ్యారాణి అధ్యక్షురాలిని, కొల్లూరు సుశీల గారు సెక్రటరీ గారు, అలాగే తల్లం సావిత్రి గారు, తెల్లాకుల సత్యలక్ష్మి గారు ట్రెజరర్గా నియమించడం జరిగింది.
తల్లాకుల సత్యలక్ష్మి.
ఈ ఇనాగరేషన్ ఫంక్షను ఇక్కడ వాసవి కళ్యాణ మండపంలో జనవరి 1వ తారీఖున 5 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేమందరము అమ్మవారికి పసుపు కుంకాన్ని అలాగే ఈ కార్డ్స్ని అందజేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
జై వాసవి, జై వాసవి.
జై వాసవి.